విశాఖ పరిధిలో చోరీ కేసులను రికార్డు స్థాయిలో ఛేదిస్తున్నామని నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి తెలిపారు. నవంబర్లో డెబ్బై రెండు కేసులకు సంబంధించి ఎనభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల విలువ గల వస్తువులు రికవరీ చేశామని చెప్పారు. రికవరీ చేసిన వస్తువులను సంబంధిత వ్యక్తులకు అందించారు.
లాస్ట్ త్రీ మంత్స్ కంపేర్ చేస్తే ఆగస్ట్లో property recovered, stolen property recovered విలువ వచ్చేసి అరవై లక్షలు అరవై రెండు వేలు. సెప్టెంబర్లో రికవర్ చేసిన స్టోలెన్ ప్రాపర్టీ విలువ ఎనభై ఆరు లక్షలు ఇరవై నాలుగు వేలు. అక్టోబర్ నెలలో ఇంకా పెరిగింది. స్టోలెన్ ప్రాపర్టీ రికవర్డ్ విలువ వచ్చేసి ఎనభై ఎనిమిది లక్షలు ఇరవై రెండు వేలు. మన క్రైమ్ వింగ్, మన డీసీబీ క్రైమ్ మేడం ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ మంత్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారండి. క్రైమ్ సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మంచి పని చేసిన అందరికీ మేము రాబోయే క్రైమ్ మీటింగ్ రోజు రివార్డ్ ఇస్తాము.